ఉషా కిరణాలు తిమిర సంహరణాలు.
ఈరోజు ముఖ్యాంశాలు.
బాధ్యత.
ఓటు హక్కు.
మనందరి బాధ్యత.
ఓటు హక్కు.
మనందరి బాధ్యత.
ఉపయోగించుకోవాలి ఓటు హక్కును ప్రతి ఒక్కరూ.
ఉపయోగించుకోవాలి.
ఉపయోగించుకోవాలి ఓటు హక్కును ప్రతి ఒక్కరూ.
ఉపయోగించుకోవాలి.
ఉపయోగించుకోవాలి ఓటు హక్కును ప్రతి ఒక్కరూ.
ఉపయోగించుకోవాలి.
ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి డిఎస్పి శ్రీకాంత్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఓటు యొక్క ప్రాముఖ్యత గురించి awareness on right to vote అనే కార్యక్రమాన్ని ఈ రోజు స్టూడెంట్ మార్చ్ గా మేము గుడివాడలో చేయడం జరిగింది. ప్రత్యేకంగా చెప్పాలంటే మన రాజ్యాంగం రచించిన ఆ డ్రాఫ్టింగ్ కమిటీ వాళ్ళు, ముఖ్యంగా అంబేద్కర్ గారు ఈ స్టేట్మెంట్ ఇచ్చారండి. "I did not give you a weapon, I gave you a vote" అని చెప్పారు. మన చేతికి ఆయుధాన్ని ఇవ్వలేదు, ఓటు హక్కుని ఇచ్చారు. ఇది వరకు 61st amendment 1988 రాకముందు 35 సంవత్సరాలు ఉండేదండి ఓటు హక్కు. మినిమం ఏజ్ అనేది 35 ఇయర్స్ గా ఉంది. తర్వాత దాన్ని 21 ఇయర్స్ కి కుదించారు. ఎప్పుడైతే 61st amendment వచ్చిందో అప్పటి నుంచి 18 ఇయర్స్ గా గుర్తించబడింది. అప్పటి నుంచి ఫామ్ 6 ద్వారా, రిప్రజెంటేటివ్ ఆఫ్ పీపుల్స్ యాక్ట్ ద్వారా, ఫామ్ 6 ద్వారా ప్రతి ఒక్కరు ఓటర్ గా నమోదయ్యి ఈ రోజు వాళ్ళు ఓటు హక్కును వినియోగించుకుంటున్నారు. ప్రత్యేకంగా గుడివాడలో నూతనంగా 4640 యువత ఓటు హక్కుని రిజిస్టర్ చేసుకున్నారు. వీళ్ళందరే కాకుండా గుడివాడలో ఉన్న 2 లక్షల మంది ఓటర్లు ఎలాంటి ప్రలోభాలకి గురవకుండా, ఎలాంటి వాటికి తావు ఇవ్వకుండా, వాళ్ళకి మేలు చేసే వాళ్ళని, గుడివాడని అభివృద్ధి చేసే వాళ్ళని ఓటు వేయాలని చెప్పి ప్రత్యేకంగా లిటిల్ హ్యాండ్స్ ఆర్గనైజేషన్ సంస్థ తరఫున కోరుకుంటున్నాను. నా పేరు హేమంత్ కుమార్. అట్లాగే మన vice president, Gudivada zone vice president N Kalyan, అట్లాగే శ్రీకాంత్ గారు జర్నలిస్ట్, ఈయన కూడా ఎల్హెచ్ఓ మెంబర్, అట్లాగే రామ్, ఇట్లాగే ఏఎన్ఆర్ కాలేజ్ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. అట్లాగే ఏఐఎస్ఎఫ్, ఎస్ఎఫ్ఐ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు. జై హింద్.
DRK Times ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చివర్లో గంట నొక్కడం మర్చిపోకండి.